ఈరోజు అనగా 20 జనవరి 2025 సోమవారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ నందు మండల్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి మద్దెల సాయి శ్రేష్ఠ గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు భర్త మద్దెల రాకేష్, కూతుర్లు శ్రీ అనహ్య, శ్రీ ధనహ్య మరియు బంధుమిత్రుల అభినందనలతో. సాయి శ్రేష్ఠ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నత స్థాయిలకి ఎదగాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday.